ముందుగా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో తులారాశి వారి జాతకం చూద్దామండి. జ్యోతిష్యం చిత్రా నక్షత్రం, అలాగే స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం, తులాలగ్నంలో పుట్టినవారు వారి జాతకం ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఎలా ఉంటుంది, కుటుంబ స్థానం, సంతాన స్థానం, ప్రేమ విషయం, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, కెరీర్ విషయం ఎలా ఉంటుందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, తులారాశి వారి జాతకం ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, రాహు, కేతు, శని, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, గురుగ్రహం, కేతుగ్రహం, అడవపడ్డ గ్రహం, నమ్మిన పని, చేసే పనిది, తరించిన కార్యంది ఎలా ఉంది చూడు. వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి తులారాశి వారి జాతక బలం మీద. అలాగే వారి పేరు మీద వేణుగోపాల స్వామి వచ్చిండు. అలాగే వారి జ్యోతిష్యంలో మాత్రం వేణుగోపాల స్వామి అంటారు, అలాగే మురళీకృష్ణుడు అంటారు. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా తులారాశి వారి జాతకం చూడాలంటే మాత్రం నవగ్రహాల వారికి మాత్రం వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా శని మంచి స్థానంలో రాబోతుంది వారి జాతక బలంలో అని మాత్రం శని మంచి స్థానంలో రాబోతుంది. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలలో మాత్రం మంచి స్థానంలో రాబోతుంది వారి పేరు మీద. మధ్యలో మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం నాలుగవ నెల ఐదవ నెలలో కూడా మాత్రం శుభ ఫలితాలు కలుగుతాయండి శనీశ్వరుని వలన. ఆ తర్వాత ఇంకా వారి జ్యోతిష్యంలో చూడాలంటే అక్టోబర్ నెల వరకు కూడా మాత్రం శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం గురుడు తొమ్మిదవ స్థానంలో ఉంటాడు, శుభయోగమే ఉంటుంది. కానీ మాత్రం రాహు జన్మస్థానంలో ఉంటాడు కాబట్టి ఇబ్బందికరం ఉంటుంది. కేతుగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది వారి జాతకానికి. నవగ్రహాల్లో ఈ మెయిన్ ఈ నాలుగు ఇంపార్టెంట్ మూడు గ్రహాలు శుభం ఉన్నాయండి. ముఖ్యంగా స్త్రీలకు అనుకూలత ఉంటుంది, భార్యాభర్తల అనుకూలత ఉంటుంది, సంతానంలో అనుకూలత ఉంటుంది, వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం స్త్రీలు పుట్టిన లక్ష్మీ యోగ బలం ఉంటుంది గర్భిణీ స్త్రీలకు. అలాగే అబ్బాయి పుట్టినా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన దోషం ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం గోపాలకృష్ణుడు అంటే సామాన్యం కాదండి, గోవుల గోపన్న అంటే సామాన్యం కాదు. సంతాన కారకుడైన ముఖ్యంగా ఎలాంటి దోషం ఉన్నా మాత్రం ఆ గోమాతను పూజ చేయటం మంచిది. అలాగే వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చిత్రా నక్షత్రం వారి గుణం చిత్ర విచిత్రంగా ఉంటుంది. పిల్లల కాడ పిల్లల బుద్ధి, పెద్దల కాడ పెద్దల బుద్ధి, ముసలుల కాడ ముసలుల బుద్ధి. నైట్ అది చేయాలి ఇది చేయాలనుకుంటారు, పొద్దున ఏ పని చేయరు, కడుపులో కపటం ఉండదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, లేని గొడవలు వస్తాయి. ఇలాంటి గొడవలు, చిక్కులు, చికాకులు రావద్దంటే మాత్రం ఏ పనైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద.
మరి జాతకంలో చూడాలంటే మాత్రం ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నవారు, అంటే ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నవారికి మంచి యోగ బలం ఉంటుందండి. ముప్పై ఐదు నుంచి మాత్రం యాభై సంవత్సరాల లోపల ఉన్న వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి, శని అంతర్దశ ఉంటుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు తప్పవు. మరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే నవగ్రహాల్ని పూజ చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిదండి. అలాగే వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వారి పేరు మీద. కానీ మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో తిరుగు ఉండదు. కాకపోతే ప్రత్యర్థులతో ఇబ్బంది ఉంటుంది, ప్రతిపక్ష నేతలతో ఇబ్బంది ఉంటుంది. వారు మాత్రం అధికార పక్షంలో ఉంటే ప్రతిపక్షంతో ఇబ్బంది వస్తుంది, ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షం వారితో ఇబ్బంది ఉంటుంది, విపక్షంలో ఉంటే వారి దగ్గర ఉన్న వారితో ఇబ్బంది ఉంటుంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉద్యోగ ప్రాప్తిలో చెప్పాలంటే మాత్రం రోడ్లు భవనాల శాఖ వారికి మంచి యోగ బలం ఉంటుంది. రెవెన్యూ వారికి తిరుగు ఉండదు వారి జాతక బలానికి. పంచాయతీరాజ్ శాఖ వారికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పొజిషన్ ఉంటుందండి పొజిషన్ ఉంటుందండి. అలాగే వీరి జ్యోతిష్యంలో ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో మాత్రం ఇబ్బందులు తప్ప వీరి జాతకంలో. కానీ రక్షణ రంగంలో సంబంధించిన వారు, మిలిటరీ రంగం వారు కూడా కొన్ని ఇబ్బందులు తప్పవండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా వరకు యుద్ధ పరిమాణం ఉన్నది. కరెక్ట్ చైనా దేశంతో పాకిస్తాన్ దేశంతో మాత్రం అటు మన భారతదేశానికి యుద్ధం ఉన్నది. ఆ యుద్ధంలో మాత్రం విజయవంతమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే thula rasi మీద ఎందుకు చెప్తున్నంటే thula rasi యోగ బలం మీద అలా నడుస్తుంది. దాని వలంగా మాత్రం యుద్ధ బలం ఉంది. అంటే ఈ thula rasi వారి నుంచి యుద్ధం రాదు. ఒకవేళ ఖచ్చితంగా జాతకంలో మాత్రం యుద్ధం వచ్చే యోగం అయితే ఉంది. thula rasi వారు మాత్రం ఆ ఆ ఫీల్డ్లో ఉన్నవారు మాత్రం తప్పకుండా రాణిస్తారు, గొప్ప గొప్ప పేరు సంపాదించుకుంటారండి మిలిటరీ రంగంలో ఉంటే. రెండవది వీరి జాతకంలో చూడాలంటే శనిగ్రహం, వీరి జాతకానికి చూడాలంటే కుంభరాశి యోగ బలంలో మాత్రం శనిగ్రహం ఒకటి, రాహుగ్రహం ఒకటి ఇబ్బంది పెడుతుంది. రెండోది కాలసర్ప దోషం కూడా నడుస్తుంది కాబట్టి చాలా వరకు చిత్ర విచిత్రమైన పరిస్థితులు జరిగే అవకాశం ఉంది. మన రాష్ట్ర పరంగా కావచ్చు, జిల్లా పరంగా కావచ్చు, దేశపరంగా కావచ్చు, గ్రామీణ పరంగా కావచ్చు, మన తెలుగు రాష్ట్రాలు రెండు ఉభయ రాష్ట్రాలు తెలంగాణ అలాగే ఆంధ్ర, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటుంది. చిత్ర పరిశ్రమలో మాత్రం చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. గృహ గృహ నిర్మాణ విషయంలో చూడాలంటే మాత్రం మొదటి ఆరు నెలలు మందగోడితనం ఉంటుంది. కానీ తర్వాత ఆరు నెలలు మాత్రం చాలా వరకు మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. షేర్ మార్కెట్లో కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద సెలబ్రిటీలకు మాత్రం చాలా వరకు మాత్రం గండాకాలం ఉంటుందండి. పెద్ద పెద్ద సెలబ్రిటీలు అంటే మాత్రం వారు విద్యావంతులు కావచ్చు, ఉద్యోగవంతులు కావచ్చు, అలాగే అలాగే వారి జ్యోతిష్యంలో ఇండస్ట్రీకి సంబంధించిన వారు కావచ్చు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారు కావచ్చు, అలాగే మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే వ్యాపార రంగంలో ఉన్నవారు కావచ్చు, అలాగే అనేక రంగంలో గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందిన వారికి మాత్రం చాలా వరకు అరిష్టకాల యోగం ఉంది. కాబట్టి ఆ అరిష్టకాల యోగం వెళ్ళిపోవాలంటే కాలసర్ప దోషం ఉన్నందువలన మాత్రం వారు మాత్రం జపాలు, హోమాలు, దానాలు ఎవరికి వారు చేసుకోవడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిదండి. వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా తులారాశి వారి జాతకంలో అన్నదమ్ముల సహకారం తప్పకుండా ఉంటుంది. అని గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి, స్థలం కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి, ఇల్లు రిపేర్ చేయాలనుకునే వారికి వాళ్ళు మనోసిద్ధి కార్యఫలప్రాప్తి వస్తే అవకాశం ఉందండి. అంటే వాళ్ళ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం నుంచి సహకారం ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే పెద్ద నుంచి వచ్చే ఆస్తి మాత్రం వారికి చాలా వరకు తక్కువ శాతం లాభం లాభమయ్యే అవకాశం ఉందండి. సొంత స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో లాభయోగ బలం ఉంటుంది. అలాగే పాడి పరిశ్రమ రంగంలో మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మున్సిపాలిటీ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే నగర ప్రాంతంలో మాత్రం వారికి చేసే వృత్తుల ఇబ్బందులు తప్పవండి. గ్రామీణ ప్రాంతంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడ చూడాలంటే మాత్రం కొత్త కొత్త చట్టాలతో కూడా ఈ రాశి వారికి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే విదేశాన యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ వివాహం చేసుకోవాలనుకోవారు కూడా స్త్రీలకు కానీ పురుషులకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి కానీ, లేదా మాత్రం శ్రీకాళహస్తిని పూజ చేయటం కానీ, లేదా మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం కానీ, ఈ మూడు చేస్తే చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.